ఈరోజు ప్రత్యేకంగా ఆదివాసీ తెగలన్నీ కూడా సమావేశం కావడం జరిగింది. ఎందుకంటే ఆదివాసులు ఏనాడైతే వాళ్ళ మీదికి మిగతా వాళ్ళు ఎవరన్నా దాడి చేయడానికి వస్తే ఆదివాసులు తప్పనిసరిగా ఏకమై దాడి చేయడానికి సిద్ధమవుతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. దానికోసమే అన్ని సంఘాలు కలిసి ఇవాళ తెలంగాణ ఉద్యమం ఆనాడు ఏ విధంగా అయితే జేఏసీ చేసి తెలంగాణను సాధించుకున్నాయో అదే రకంగా ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఆదివాసీ ప్రజలందరూ కూడా ఆలోచన ఏంటంటే ఆదివాసులలో కూడా జేఏసీ చేసి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఆనాడు పోరాటం చేసినారో అదే రకంగా ఆదివాసులు కూడా పోరాటం చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని గంటల్లోనే అన్ని నిర్ణయాలు కూడా తీసుకుపోవడం జరుగుతుంది. తప్పనిసరిగా శాంతియుతంగా మేము పోరాటం చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ప్రజానికాన్ని అందరికీ, ఆదివాసీ ప్రజానికానికి, అదేవిధంగా మిగతా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, అదేవిధంగా దేశానికి సంబంధించిన ప్రజలకు కూడా మమ్ములను లంబాడి సోదరులు ఏదైతే ఏదో మమ్ములను కావాలని వీళ్ళు ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని అంటున్నారు అనే మా మీద ఆరోపణలు చేస్తున్నారు. అంటే వాస్తవంగా కొన్ని చెప్పక తప్పలేదు. ఇవాళ దేశంలో మణిపూర్లో ఏదైతే సంఘటనలు పోరాటం జరిగింది, ఆ పోరాటంలో మైతీలకు కుకీలకు పోరాటం చేయడం జరిగింది. అక్కడి ప్రభుత్వము మరి అక్కడ నాయకులు ఒత్తిడి వలన అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడి హైకోర్టు ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకు మైతీలను ఎస్టీల్లో చేర్చాలని సుప్రీంకోర్టుకు పంపడం జరిగింది. సుప్రీంకోర్టు పంపిన తర్వాత సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది, వీళ్ళు ఆర్టికల్ 342 ప్రకారం లేరు కాబట్టి వీళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్టీ జాబితాలో చేర్చలేము అని చెప్పడం జరిగింది. ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నామంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆర్టికల్ 342 ప్రకారం వాళ్ళు లేరు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా మహారాష్ట్రలో మున్నూరు కాపులు వాళ్ళను కూడా అక్కడి సుప్రీంకోర్టు మరి మహారాష్ట్ర ఆదివాసులు సుప్రీంకోర్టులో పోతే అక్కడ సుప్రీంకోర్టు కూడా మున్నూరు వాళ్ళను కూడా వీళ్ళు ఎస్టీలు కాదు అని తీర్పు చెప్పడం జరిగింది. కాబట్టి మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటూ సుప్రీంకోర్టు మాకు న్యాయం చేస్తుందన్న విలువలతోటి పోతున్నాం తప్ప మేము లంబాడి సోదరులను ఎక్కడ కూడా రెచ్చగొట్టడం లేదు. ఇవాళ సీతారాం నాయక్ గారు అనేక మాటలు చెప్పడం జరుగుతుంది. అనేక లంబాడి సోదరులు మమ్ములను కించపరిచే విధంగా వ్యక్తిగత విషయాలలో కూడా మమ్మలను దూషించడం జరిగింది. తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే గారిని, నన్ను. కాబట్టి సీతారామనాయక్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది, నీ సమాజం నీకు సన్మానం చేయకపోతే అది సోయం బాపురావు ఏం చేస్తాడు? సోయం బాపురావు కేవలం ఆదివాసుల కోసం పోరాటం చేస్తాడు, సచ్చే వరకు కూడా పోరాటం చేస్తారు. తప్పనిసరిగా ఆదివాసులకు మీకేమైనా ఉంటే సుప్రీంకోర్టులో కాగితాలు మీరు చూపెట్టాల్సిన బాధ్యత మీది ఉంది. కానీ తెల్లం వెంకట్రావు మీదనో లేకుంటే సోయం బాపురావు మీదనో బండలు వేస్తానంటే ఆదివాసీ జాతి చూసుకుంటా ఊరుకోదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా నేను ఇవాళ ప్రపంచంలో కూడా ఇవాళ చూడండి పోరాటాల వలన ఇవాళ మొన్న గతంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం పడిపోయింది, అదే రకంగా నేపాల్ ప్రభుత్వం కూడా పడిపోయింది. రాబోయే రోజులలో ఆదివాసులు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తే ఇందులో తప్పనిసరిగా సుప్రీంకోర్టు మనకు న్యాయం చేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా వచ్చే నెల ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 9 నెలన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఆదిలాబాద్లో కూడా భారీ బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. అదే రకంగా డిసెంబర్ 9 కల్లా అన్ని జిల్లాల్లో కూడా బహిరంగ సభలు పెట్టడం జరుగుతుంది. డిసెంబర్ 9కి భారీ ఎత్తున ఆదివాసీ మొత్తం కదిలి వచ్చే విధంగా తయారు చేసి డిసెంబర్ 9లో మళ్ళీ హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. డిసెంబర్ 9 అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఖచ్చితంగా ఢిల్లీలో రామ్లీలా మైదాన్లో కూడా మరి ఈ పోరాటం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా భారీ బహిరంగ సభ పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ సంఘాల నాయకులందరినీ కూడా, ఆదివాసీ అందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సోయం బాబురావు నా ఇంటి కోసమో లేకుంటే నా పిల్లల కోసమో నేను పోరాటం చేయడం లేదు. తెల్లం వెంకట్రావు వాళ్ళ కుటుంబం కోసమో లేకుంటే ఇంకా వాళ్ళ పిల్లల కోసమో చేయడం లేదు. సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు జాతి కోసం చేస్తున్నారు. కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా ఏకతాటిగా వచ్చి జేఏసీని ఏర్పాటు చేసి ముందుకు పోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.